అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. తల్లికి వందనం పథకం గురించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందంటే, కేంద్ర క్యాబినెట్లో మరి నిర్ణయించే ఒక పథకానికి సంబంధించి అమలుపైన నిర్ణయాలు అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట. తల్లికి వందనం 2025 పథకం యొక్క అర్హత, ప్రయోజనాలు మరియు దరఖాస్తు విధానాన్ని, మరియు మనం ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పుడు, ఎక్కడ, ఎలా దరఖాస్తు చేసుకోవాలన్న విషయాలన్నీ కూడా మనకి కీలకమైన అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకాన్ని ఫస్ట్గా ఈ జిల్లా నుంచి ప్రారంభించాలని చెప్పి ఆయన నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట. మరి ముందుగా అంటే ఏ జిల్లా వారికి ఫస్ట్ ఈ డబ్బులు అనేది అకౌంట్లో పడతాయి, మరి ఈ డబ్బులు మన అకౌంట్లోకి రావాలంటే మన అప్లికేషన్ని ఏ విధంగా వారు తనిఖీ చేయడం అయితే జరుగుతుంది, మరి ఏ విధమైన అర్హత మనకు ఉంటేనే ఈ డబ్బులు అనేవి మన అకౌంట్లో పడతాయి అని చెప్పి దీనికి సంబంధించిన కొత్తగా విధి విధానాలను ఖరారు చేసి రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈరోజు నేను మీకు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మీరు ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. తద్వారా మీరు ప్రతి విషయాన్ని మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారు అనమాట. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే కనుక ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని ప్రారంభించిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆర్థికంగా మరి వెనుకబడి ఉన్న కుటుంబాలకు చెందిన విద్యార్థులందరికీ కూడా ఆర్థిక సహాయం అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని తీసుకొచ్చిందనమాట. ఈ పథకం సహాయంతో విద్యార్థులకు ఆర్థిక ఇబ్బంది గురించి ఆందోళన చెందకుండా తమ విద్యను కొనసాగించుకోవడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1 నుంచి 12వ తరగతి వరకు చదువుతున్న మరియు క్రమం తప్పకుండా ఫీజు చెల్లించలేని విద్యార్థులందరికీ కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా ప్రయోజనాలు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందండి. మరి దీనికి సంబంధించి అర్హులు అలాగే దరఖాస్తుదారులు అధికారిక వెబ్సైట్ని సందర్శించి తల్లికి వందనం పథకాన్ని కింద ఎంపిక కావడానికి దరఖాస్తు ఫామ్ని పూర్తి చేసుకోవచ్చు అనమాట. మరి ముఖ్యంగా ఈ యొక్క తల్లికి వందనం పథకం అంటే ఏంటి, తల్లికి వందనం పథకం కొత్త అప్డేట్ ఏంటి, వచ్చే విద్యా సంవత్సరం నుంచి తల్లికి వందనం అమలు చేస్తామని చెప్పని అంటున్నారు కదా. మరి తల్లికి వందనం పథకం యొక్క ముఖ్యమైన లక్ష్యం ఏమిటి, తల్లికి వందనం పథకం యొక్క సహాయకరమైన సారాంశం ఏమిటి, అర్హతలు, వాటి యొక్క ప్రమాణాలు, ఆర్థిక సహాయం, అవసరమైన పత్రాలు, మనకి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అనమాట. వీటన్నిటి గురించి పూర్తి సమాచారం అయితే ఈరోజు నేను మీకు వీడియోని అందిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. తల్లికి వందనం పథకం యొక్క ప్రయోజనాలు, ఎంపిక ప్రక్రియ, తల్లికి వందనం పథకం కింద దరఖాస్తు ప్రక్రియ, తల్లికి వందనం పథకం ప్రాథమిక జీవో 29ని చూద్దామండి. తరచుగా అడిగే ప్రశ్నలు కూడా నేను మీకు ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మన తల్లికి వందనం పథకం అంటే ఏంటో దాని గురించి ఒకసారి డీటెయిల్గా తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి రాకముందు టీడీపీ పార్టీ తల్లికి వందనం పథకాన్ని ప్రవేశపెట్టింది. విజయవంతంగా అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీ పార్టీ తల్లికి వందనం పథకాన్ని ప్రారంభించిందండి. ఇది పిల్లల చదువుకు ఆర్థిక సహాయం అందించలేని కుటుంబాలకు ఆర్థిక సహాయం అందిస్తుంది. తల్లికి వందనం పథకం కింద ఎంపికైన విద్యార్థులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి 15,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందిస్తుంది. ఆర్థిక సహాయం నేరుగా ఎంపికైన దరఖాస్తుదారు యొక్క బ్యాంకు ఖాతాకు బదిలీ చేయబడుతుంది. ఆర్థిక సహాయంతో విద్యార్థులు తమ పాఠశాల విద్యను సులభంగా పూర్తి చేసుకోవచ్చు. ఈ యొక్క తల్లికి వందనం పథకం మరి గత ప్రభుత్వం అమ్మఒడి పేరుతో ఉండేదండి. అప్పుడు మనకి ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నా కానీ ఒక పిల్లవాడికి మాత్రమే 13,000 రూపాయల చొప్పున ఇచ్చేవారు. అంటే 15,000 రూపాయల యొక్క పథకం ద్వారా అయితే 2,000 రూపాయలు స్కూల్ యొక్క మెయింటెనెన్స్ కింద కట్ చేసుకుని 13,000 రూపాయలు ప్రతి అంటే ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఒక పిల్లవాడికి మాత్రం ఖచ్చితంగా వచ్చేయండి. అయితే టీడీపీ కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీల్లో ఏం చెప్పిందంటే, మేము అధికారంలోకి వస్తే స్కూల్లో ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటూ ఉంటే అంతమంది పిల్లలకి వేస్తాము. మీ ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నా, ముగ్గురు పిల్లలు ఉన్నా, నలుగురు పిల్లలు ఉన్నా కానీ స్కూల్కి వెళ్ళి చదువుకునే ప్రతి పిల్లవాడికి కూడా యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో వేస్తామని చెప్పి హామీ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఎట్టకేలకు యొక్క పథకాన్ని ప్రారంభించే డేట్ అయితే మనకి దగ్గరికైతే వచ్చేసింది అనమాట. దీనికి సంబంధించి ఈ పథకం పూర్తిగా పొందాలి అంటే కనుక కొన్ని అర్హతలు, కొన్ని ప్రమాణాలను కూడా AP ప్రభుత్వం సిద్ధం చేసి ఉంచిందనమాట. ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని మరి మనకి జూన్ 12 నుంచి స్కూల్స్ అనేవి రీఓపెన్ అవుతాయి కాబట్టి ఈ లోపుగానే డబ్బులు అనేవి తల్లుల యొక్క బ్యాంకు ఖాతాల్లోకి జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఏ విద్యార్థులైతే అర్హత పొందుతారో, ఏ విద్యార్థి యొక్క కుటుంబం అయితే అర్హత పొందుతుందో వారి తల్లి యొక్క అకౌంట్లోకి డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ సమర్పణ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం పథకం కింద కొత్త సమీకరణ ప్రకటించిందండి. ఈ పథకం కింద ప్రభుత్వ పాఠశాలలో అలాగే గుర్తింపు పొందిన ప్రైవేటు పాఠశాలల నుంచి చదివే పిల్లలకి 1 నుంచి 12వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం 15,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అయితే అందజేస్తుంది. ఆర్థిక మంత్రి శ్రీ పయ్యావుల కేశవ్ గారు ఈ విషయాన్ని ప్రకటించడం అయితే జరిగిందనమాట. ఎంపికైన విద్యార్థుల యొక్క తల్లుల యొక్క ఖాతాకి డీబీటీ ప్రక్రియ ద్వారా విద్యార్థి తల్లి బ్యాంకు ఖాతాకు నేరుగా ఆర్థిక సహాయం అనేది బదిలీ చేయబడుతుందన్నమాట. తల్లికి వందనం పథకం కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం 9,407 కోట్ల రూపాయలనైతే మొత్తంగా బడ్జెట్ను ప్రవేశపెట్టడం అయితే జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చే విద్యా సంవత్సరంలో తల్లికి వందనం ప్రారంభిస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గం ప్రకటించిందండి. ఈ పథకం కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలోని ఎంపిక చేసిన లబ్ధిదారులకు 15,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అయితే అందించబడుతుంది. ఈ పథకాన్ని సజావుగా అమలు చేయడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మొత్తం 1.82 లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ను అయితే ఏర్పాటు చేసింది. పాఠశాలలకు వెళ్లే పిల్లలందరికీ కూడా ఈ యొక్క తల్లికి వందన ప్రయోజనాలు పొందేందుకు అర్హులు దరఖాస్తు ప్రక్రియ వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రారంభమవుతుందండి.
తద్వారా విద్యార్థులు తమ కొత్త సెషన్ ప్రారంభించినప్పుడు ప్రయోజనాలు అయితే పొందవచ్చు. కొత్త విద్యా సంవత్సరం అంటే 2025-2026 విద్యా సంవత్సరానికి సంబంధించి డబ్బులు అయితే జమ అవుతాయన్నమాట. మరి జూన్ 12 నుంచి మనకి స్కూల్స్ అనేవి ప్రారంభం కాబోతాయి కాబట్టి మనకి జూన్ మొదటి వారంలోనే డబ్బులు అనేవి జమ చేయాలని చెప్పి ఏపీ గవర్నమెంట్ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుందండి. ఆర్థిక ఇబ్బందుల కారణంగా చాలామంది విద్యార్థులు తమ చదువును కంటిన్యూ చేయలేక మధ్యలోనే ఆపివేయడం జరుగుతుందండి. ఈ పథకాన్ని ప్రారంభించిన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆగిపోకూడదు, ప్రతి విద్యార్థి కూడా చక్కగా చదువుకోవాలన్న ఉద్దేశంతో ఈ యొక్క పథకాన్ని ప్రారంభించారనమాట. దీనివల్లనే ఈ యొక్క పథకాన్ని ప్రారంభించామని చెప్పి ఆంధ్రప్రదేశ్ అనేది రాష్ట్ర ప్రభుత్వం కీలకంగా చెప్పడం అయితే జరిగిందన్నమాట. ముఖ్యంగా ఆర్థికంగా అస్థిరంగా ఉన్న పౌరులలో విద్యా రేటుని పెంచుతుంది ఈ యొక్క పథకం అన్నమాట. చదువుకోలేని పిల్లలందరికీ కూడా చదువును అందించడమే ఈ యొక్క పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. తల్లికి వందనం పథకం యొక్క ప్రాథమిక లక్ష్యం పేదరికం కారణంగా ఏ బిడ్డ కూడా విద్యను కోల్పోకుండా చూసుకోవడం అనమాట. తల్లులకు ప్రత్యక్ష ఆర్థిక సహాయం అందించడం ద్వారా ఈ పథకం డ్రాప్అవుట్ రేటును గణనీయంగా తగ్గించడం అయితే జరుగుతుందండి. క్రమం తప్పకుండా పాఠశాల హాజరును ప్రోత్సహించడం అన్నమాట. అర్హత ప్రమాణాలను క్లియర్ చేసిన విద్యార్థులు తల్లికి వందనం పథకం యొక్క ప్రయోజనాలు పొందడానికి అర్హులు అనమాట. అంటే ఏం చేయాలంటే ప్రతి విద్యార్థి కూడా 75% పైన హాజరు అనేది మెయింటైన్ చేయాలి. హాజరు తక్కువ ఉన్నా కానీ మీకు డబ్బులు అనేవి రావన్నమాట. ప్రతి ఒక్క విద్యార్థి గుర్తుపెట్టుకోండి. మరి 2024-2025 సంవత్సరంలో గత సంవత్సరం అంటే ఇప్పుడు మనకి సమ్మర్ హాలిడేస్ నడుస్తున్నాయి కాబట్టి మీరు మొన్నటి వరకు స్కూల్కి వెళ్ళే ఉంటారు కదా. మొన్నటి వరకు స్కూల్కి వెళ్ళిన పిల్లల్లో ఎవరికైతే 75% పైన హాజరు అనేది ఉంటుందో అలాంటి పిల్లలకి మాత్రమే డబ్బులు అనేవి వస్తాయి. అంతకు మించి మీరు హాజరు తక్కువ అయితే మాత్రం మీ యొక్క పథకం నుంచి మీరు తొలగించబడతారండి. కాబట్టి విద్యార్థులు తప్పకుండా స్కూల్కి వెళ్ళేలాగా చూసుకునే బాధ్యత మాత్రం తల్లిలదే అని చెప్పి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. దరఖాస్తుదారులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాశ్వత నివాసి అయి ఉండాలి. ఇది ఫస్ట్ దీని యొక్క పథకం యొక్క అర్హతలు చూసుకుంటే మెయిన్గా ఫస్ట్ విద్యార్థి యొక్క హాజరు, తర్వాత ఎవరికైతే ఈ పథకం ద్వారా అప్లై చేసుకుని లబ్ధి పొందాలి అనుకుంటున్నారో వారు తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్లో శాశ్వతంగా నివసిస్తూ ఉంటున్న వారే ఉండాలండి. దరఖాస్తుదారునికి ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డు దరఖాస్తుదారుడు ఆర్థికంగా అస్థిర పౌరుడే ఉండాలి. అంటే మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. దీంతో పాటుగా ఎవరైతే దరఖాస్తు చేసుకుంటున్నారో విద్యార్థి యొక్క ఆధార్ కార్డు, తల్లి యొక్క ఆధార్ కార్డు కూడా ఉండాలన్నమాట. దరఖాస్తుదారునికి కనీసం 75% హాజరు కలిగి ఉండాలి. ఇందాక చెప్పినట్టు 70% హాజరు కూడా ఉండాలండి. తల్లికి వందనం పథకం కింద 2026 కింద ఎంపికైన దరఖాస్తుదారులకు 15,000 రూపాయల ఆర్థిక సహాయం అయితే అందించబడుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తల్లులందరూ కూడా గమనించండి, తల్లుల యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించాలి. కంపల్సరీ మీ పిల్లవాడు రేషన్ కార్డులో ఎంటర్ అయి ఉండాలి. మీ పిల్లవాడి యొక్క ఆధార్ కార్డుకి అప్డేట్ అయితే చేసి ఉండాలి. దీంతో పాటుగా మరి మీరు స్కూల్కి యొక్క పథకానికి అప్లై చేసుకునేటప్పుడు ఏ బ్యాంక్ అయితే ఇస్తారో ఆ బ్యాంక్ అనేది ఆ బ్యాంక్ అనేది మీకు యాక్టివ్లో ఉందా లేదో ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. దాంతోపాటుగా ఆ బ్యాంకుకి వెళ్ళి NPCI లింక్లే చేసుకోవాలన్నమాట, చేయించుకుని పెట్టుకోవాలండి. దీంతో పాటుగా ఫోన్ నెంబర్ కూడా పనిచేసే ఫోన్ నెంబర్ అనేది మీ దగ్గర ఖచ్చితంగా ఉండాలండి. దీనికి సంబంధించిన అవసరమైన డాక్యుమెంట్స్ అనేవి ఏంటి అనేవి చూసుకుంటే కనుక ఒకసారి ఫోటోతో కూడిన బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీస్ పాస్బుక్, మీ బ్యాంక్ పాస్బుక్ ఉంటుంది కదండి, దానిపైన ఖచ్చితంగా తల్లి యొక్క ఫోటో అనేది ఉండాలన్నమాట. దీంతోపాటు PAN card, ration card, voter గుర్తింపు కార్డు ఉండాలి. దీంతో పాటుగా ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. దీంతో పాటుగా Aadhaar xerox, ration card xerox కూడా కంపల్సరీగా ఉండాలన్నమాట. తల్లికి వందనం పథకం కింద ఎంపికైన దరఖాస్తుదారుడు అక్కడే విద్యను కొనసాగించడానికి ఆర్థిక సహాయం అందుకుంటాడు. ఎంపిక చేయబడిన దరఖాస్తుదారుడికి బ్యాంకు ఖాతాకు డైరెక్ట్గా 15,000 రూపాయల ఆర్థిక సహాయం అయితే బదిలీ చేయబడుతుందండి. ఆర్థిక సహాయంతో విద్యార్థులు ఆర్థిక ఇబ్బందుల గురించి చింతించకుండా ఉన్నత విద్యను అభ్యసించడానికి అవకాశం అయితే కల్పించబోతోంది AP ప్రభుత్వం. సరైన విద్యను పొందడం ద్వారా విద్యార్థులు తమ కుటుంబాల సామాజిక స్థితిని మరియు జీవన ప్రమాణాలను కూడా మెరుగుపరుస్తారండి. ఈ పథకం సహాయంతో ప్రభుత్వం డ్రాప్అవుట్ రేటును తగ్గిస్తుంది మరియు విద్య రేటును గణనీయంగా పెంచుతుందన్నమాట. దరఖాస్తుదారుల అర్హతా ప్రమాణాల క్లియరెన్స్ ఆధారంగా ఎంపిక అనేది ఉంటుందన్నమాట. ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాల నుంచి వచ్చిన దరఖాస్తులను మాత్రమే ఈ యొక్క పథకానికి ఎంపిక చేయడం అయితే జరుగుతుందండి. తల్లికి వందనం పథకం 2024 కింద ఎంపిక కావడానికి దరఖాస్తుదారులు 1 నుంచి 12వ తరగతి చదువుతూ ఉండాలన్నమాట. దరఖాస్తు చేసుకున్న విద్యార్థికి కంపల్సరీ 75% హాజరు అనేది ఉండాలన్నమాట అండి. అర్హతా ప్రమాణాలు క్లియర్ చేసిన దరఖాస్తుదారులందరికీ కూడా అధికారిక వెబ్సైట్ని సందర్శించి తల్లికి వందనం పథకం యొక్క ప్రయోజనాలు పొందడానికి ఆన్లైన్లో కూడా మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తుదారుడు అధికారిక వెబ్సైట్ హోమ్ పేజీ చేరుకున్న తర్వాత దరఖాస్తుదారుడు అక్కడ దరఖాస్తు ఆప్షన్ పైన క్లిక్ చేయాలండి. ఇదంతా మీకు కష్టంగా అనిపిస్తే కనుక మీరు మీ గ్రామ సచివాలయాలకు వెళ్తే కనుక అక్కడ ఉన్నవారు అప్లై చేయడం జరుగుతుంది. లేకపోతే ఈ పథకం మ్యాక్సిమం స్కూల్ నుంచి అప్లై చేయడం జరుగుతుందండి. స్కూల్లో ఉన్న ఆఫీస్ రూమ్ నుంచే మీకు అప్లై చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి మీకు స్కూల్లో చెప్తారు, ఇంటిమేషన్ ఇస్తారన్నమాట. ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలని మీరు ఆ విధంగా కూడా అప్లై చేసుకోవచ్చు. లేకపోతే సచివాలయం నుంచి అధికారులు మీ ఇంటి వద్దకు వచ్చి అప్లై చేయడం జరుగుతుంది. వాళ్ళు వచ్చినప్పుడు నేను చెప్పినటువంటి ఈ డాక్యుమెంట్ అన్ని కూడా మీరు సిద్ధం చేసుకుని ఉంచుకున్న తర్వాత వారు అప్లై చేసి మీకున్న అర్హత ప్రమాణాలను అన్నీ కూడా చెక్ చేసిన తర్వాత మీరు ఇచ్చిన ఈ డాక్యుమెంట్స్ కానివ్వండి, ఈ జిరాక్స్లు కానివ్వండి, అన్నీ క్లియర్ అండ్ క్లారిటీగా ఉన్నప్పుడు మిమ్మల్ని ఈ యొక్క పథకానికి ఎంపిక చేయడం అయితే జరుగుతుందన్నమాట. మరి తల్లికి ఇద్దరు ఉన్నా, ముగ్గురు ఉన్నా, నలుగురు పిల్లలు ఉన్నా కానీ ఈ యొక్క డబ్బులు అయితే అకౌంట్లో వేయడం అయితే జరుగుతుందండి. ఒక తల్లికి ఇద్దరు పిల్లలు ఉంటే 30,000, ముగ్గురు ఉంటే 45,000, అలాగే నలుగురు పిల్లలు ఉన్నా కానీ 60,000 దాకా డబ్బులు అనేవి ఆర్థిక సహాయం అందించబడుతుంది. కేవలం తల్లికి వందనం అన్న పేరు ఈ పథకానికి ఎందుకు పెట్టారంటే ప్రతి తల్లి కూడా తమ విద్యార్థుల్ని తప్పకుండా స్కూల్కి పంపించాలన్న ఉద్దేశంతో ఈ యొక్క పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం అయితే జరిగింది. కాబట్టి తల్లులందరూ కూడా తమ పిల్లల్ని క్రమం తప్పకుండా స్కూల్కి వెళ్ళే విధంగా వారిని మోటివేట్ చేసి స్కూల్కి పంపించాలని చెప్పి గవర్నమెంట్ వారి ముఖ్య ఉద్దేశం అనమాట. కాబట్టి మరి మనకి తల్లికి వందనం పథకాన్ని కడప జిల్లా నుంచి ప్రారంభించాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోందండి. దీనికి సంబంధించిన అధికారికంగా ఇంకా ప్రకటన అయితే రాలేదు. అంటే మనకి కడప జిల్లాలో జరిగేటటువంటి ఒక మీటింగ్లో ఈ యొక్క పథకాన్ని ప్రారంభించబోతున్నారండి. మరి కడప జిల్లా నుంచి ప్రారంభించబోతున్నారు కాబట్టి ఖచ్చితంగా కడప జిల్లా వారికి ముందుగా ఈ యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి అన్నమాట. కాబట్టి ఈ లోపుగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తల్లులందరూ కూడా తమ విద్యార్థులందరూ కూడా తమ పిల్లల యొక్క ఏ డాక్యుమెంట్స్ కానివ్వండి, మీ డాక్యుమెంట్స్ కానివ్వండి, అన్నీ సిద్ధం చేసుకుని రెడీగా పెట్టుకోండి. మరి తల్లికి వందనం పథకం మరి మే 15 తర్వాత నుంచి దరఖాస్తు స్వీకరణ అయితే ఉంటుందండి. తర్వాత మరి మనకి జూన్ మొదటి వారంలో డబ్బులు అనేవి అకౌంట్లో జమ కాబోవడం అయితే జరుగుతుందన్నమాట. చూసారు కదండి, ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందామండి. Thank you friends, thank you for watching.